అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రేమ అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక అందమైన అనుభూతి. 2026వ సంవత్సరం ఈ అనుభూతిని మరింత పెంచడానికి రాబోతుంది. ఈ ఏడాది కొంతమందికి తమ లైఫ్ పార్ట్నర్ దొరికితే మరికొంతమందికి ఉన్న రిలేషన్షిప్లో కొత్త మలుపులు వస్తాయి. ముఖ్యంగా యువత తమ కెరియర్తో పాటు పర్సనల్ లైఫ్కి సమానమైన ఇంపార్టెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం లవ్ లైఫ్లో మెయిన్గా కమ్యూనికేషన్ మరియు అండర్స్టాండింగ్ అనేవి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. మనసులోని మాటను పార్ట్నర్తో క్లియర్గా షేర్ చేసుకోవడం వల్ల ఎన్నో సమస్యలు సాల్వ్ అవుతాయి. మేషరాశి వారి విషయానికి వస్తే 2026 సంవత్సరం మీకు చాలా ఎనర్జెటిక్గా స్టార్ట్ అవుతుంది. మీరు మీ రిలేషన్షిప్లో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే జనవరి నుండి ఏప్రిల్ మధ్యలో మీ పార్ట్నర్తో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. దీనికి మెయిన్ రీజన్ మీ వర్క్ స్ట్రెస్ కావచ్చు, ఆఫీస్ ప్రాబ్లమ్స్ ఇంటికి తీసుకురావడం వల్ల మీ పార్ట్నర్ కొంచెం అప్సెట్ అవ్వచ్చు. అందుకే పర్సనల్ లైఫ్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ మధ్య ఒక లైన్ గీసుకోవడం చాలా అవసరం. జూన్ నెల తర్వాత మీ లవ్ లైఫ్లో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి లాంగ్ డ్రైవ్స్ లేదా డిన్నర్ ప్లాన్స్ చేస్తారు. పెళ్లి చేసుకోవాలని అనుకునే వారికి ఆగస్టు తర్వాత టైం చాలా బాగుంది. మీ ఇంట్లో పెద్దలను ఒప్పించడానికి మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. గొడవలు వచ్చినప్పుడు సైలెంట్గా ఉండటం కంటే కూర్చొని మాట్లాడుకోవడం మంచిది. వృషభ రాశి వారికి 2026వ సంవత్సరం ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. మీరు ఎప్పటి నుండో కోరుకుంటున్న లవ్ లైఫ్ మీకు ఈ ఏడాది దొరుకుతుంది. మీ పార్ట్నర్ మీకు చాలా సపోర్టివ్గా ఉంటారు. ఒకరి మీద ఒకరికి ట్రస్ట్ ఇంకా పెరుగుతుంది. ముఖ్యంగా మార్చి మరియు మే నెలల మధ్య మీకు చాలా రొమాంటిక్ మూమెంట్స్ ఉంటాయి. మీరు సింగిల్ అయితే ఈ సంవత్సరం ఒక స్పెషల్ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది. అది ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా లేదా ఆఫీస్లో పరిచయం కావచ్చు. మీరు చాలా కాలం నుండి ఒకరిని ప్రేమిస్తూ ఉంటే ఆ విషయం చెప్పడానికి సెప్టెంబర్ నెల చాలా బెస్ట్. మీ రిలేషన్షిప్లో ఒక రకమైన స్టెబిలిటీ ఉంటుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా మీ పార్ట్నర్తో హ్యాపీగా టైం గడిపే అవకాశం ఈ సంవత్సరం మీకు కలుగుతుంది. మిథున రాశి వారు 2026లో తమ మాట తీరు మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. మీరు చాలా ఫన్నీగా మాట్లాడతారు, కానీ ఒక్కోసారి అది మీ పార్ట్నర్కు చిరాకు తెప్పించవచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియా లేదా ఫోన్ కాల్స్ వల్ల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. మీ రిలేషన్షిప్లోకి మూడవ వ్యక్తిని రానివ్వకండి. ఎవరైనా మీ మధ్య గొడవలు పెట్టాలని చూస్తే వాళ్ళకు దూరంగా ఉండటం మంచిది. జూలై నెలల్లో మీరు మీ పార్ట్నర్తో కలిసి ఏదైనా హాలిడే ట్రిప్ ప్లాన్ చేస్తారు. ఆ ట్రిప్ మీ మధ్య ఉన్న గ్యాప్ని తగ్గిస్తుంది. మీ పార్ట్నర్కు ఏదైనా గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేయడం వల్ల మీ బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఓవరాల్గా చూస్తే ఈ సంవత్సరం మీకు కొన్ని పాఠాలను నేర్పిస్తుంది మరియు మీ రిలేషన్షిప్ను మెరుగుపరుస్తుంది.
కర్కాటక రాశి వారు చాలా సెన్సిటివ్ మరియు కేరింగ్గా ఉంటారు. 2026లో మీ ఈ నేచరే మీ పార్ట్నర్ను మీకు ఇంకా దగ్గర చేస్తుంది. మీరు మీ ఫ్యామిలీకి మరియు పార్ట్నర్కు ఇచ్చే వాల్యూ చూసి అందరూ ఇంప్రెస్ అవుతారు. ఏప్రిల్ నెలలో మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. పెళ్లి విషయంలో మీకున్న భయాలని తొలగిపోతాయి. మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే ఆ విషయాన్ని మీ పేరెంట్స్కి ధైర్యంగా చెప్పండి. వాళ్ళు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. మీ రిలేషన్షిప్లో ఎమోషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీ పార్ట్నర్ చిన్న ఇబ్బందుల్లో ఉన్నా మీరు వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్లకు తోడుగా ఉంటారు. ఈ క్వాలిటీ మీ రిలేషన్షిప్ను చాలా కాలం పాటు నిలబెడుతుంది. సింహరాశి వారికి 2026లో లవ్ లైఫ్ చాలా అడ్వెంచర్స్గా ఉంటుంది. మీరు ఎప్పుడు లీడర్గా ఉండాలని చూస్తారు, కానీ రిలేషన్షిప్లో పార్ట్నర్స్కు కూడా సమానమైన ఇంపార్టెన్స్ ఇవ్వాలని గుర్తుంచుకోండి. మీ ఈగో వల్ల మీ పార్ట్నర్ బాధపడే అవకాశం ఉంది. అందుకే కొంచెం తగ్గడం వల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఆగస్టు మరియు అక్టోబర్ మధ్యలో మీ లవ్ లైఫ్ చాలా బాగుంటుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి ఏదైనా కొత్త బిజినెస్ లేదా ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లాన్లో ఉంటారు. మీ మధ్య ఉన్న అండర్స్టాండింగ్ వల్ల మీకు ఎటువంటి మేజర్ ప్రాబ్లమ్స్ రావు. సింగిల్గా ఉన్న వారికి తమ సోషల్ మేట్ దొరికే అవకాశం ఈ సంవత్సరం చివరిలో ఉంటుంది. కన్యా రాశి వారు ప్రతి విషయాన్ని చాలా పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. 2026లో మీరు మీ రిలేషన్షిప్ను ఒక పద్ధతి ప్రకారం లీడ్ చేస్తారు. మీ పార్ట్నర్తో కలిసి ఫ్యూచర్ ప్లానింగ్ చేస్తారు. ఇల్లు కొనడం లేదా పిల్లల ఫ్యూచర్ గురించి ఇప్పటి నుండే ఆలోచిస్తారు. మీ ప్రాక్టికల్ థింకింగ్ మీ పార్ట్నర్కు చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఒక్కోసారి మీరు చేసే క్రిటిసిజం మీ పార్ట్నర్కు నచ్చకపోవచ్చు. వాళ్ళను తప్పు పట్టడం కంటే వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నవంబర్ నెల మీకు చాలా లక్కీగా ఉంటుంది. ఆ టైంలో మీ రిలేషన్షిప్లో ఒక పెద్ద హ్యాపీ న్యూస్ వినే ఛాన్స్ ఉంది. మీ పార్ట్నర్ నుండి మీకు పూర్తి సహకారం అందుతుంది. తులారాశి వారికి ఈ సంవత్సరం లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మీరు మీ ప్రొఫెషనల్ లైఫ్కు మరియు పర్సనల్ లైఫ్కు ఈక్వల్గా టైం కేటాయిస్తారు. గతంలో జరిగిన చేదు అనుభవాలను మర్చిపోయి కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయడానికి 2026 మీకు మంచి ప్లాట్ఫామ్ ఇస్తుంది. మీ పార్ట్నర్ మీకు ఒక బెస్ట్ ఫ్రెండ్లా ఉంటారు. మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చినా అవి చాలాసేపు ఉండవు. మీరు వెంటనే సారీ చెప్పి పరిస్థితిని నార్మల్ చేస్తారు. ఈ క్వాలిటీ మీ రిలేషన్షిప్ను స్మూత్గా తీసుకెళ్తుంది. సెప్టెంబర్ నెలలో మీరు ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ ప్లాన్ చేసే అవకాశం ఉంది. అక్కడ మీ పార్ట్నర్ అందరితో కలిసిపోయి మీ ఇంట్లో మంచి పేరు తెచ్చుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమ విషయంలో చాలా డెప్త్ ఉంటుంది. మీరు మీ పార్ట్నర్ను చాలా గాఢంగా ప్రేమిస్తారు. మీ లైఫ్లో ఒక రకమైన ఇంటెన్సిటీ ఉంటుంది. అయితే అతిగా అనుమానించడం లేదా పగపట్టడం వంటివి వదిలేయాలి. మీ పార్ట్నర్ ఏదైనా తప్పు చేసినా వాళ్ళకు ఇంకో ఛాన్స్ ఇవ్వండి. మీ మధ్య ట్రాన్స్పరెన్సీ ఉండటం చాలా ముఖ్యం. దేనిని దాచకుండా ఓపెన్గా మాట్లాడుకోండి. డిసెంబర్ నెలలో మీకు మీ పార్ట్నర్ నుండి ఒక వండర్ఫుల్ సర్ప్రైజ్ వచ్చే అవకాశం ఉంది. మీ మధ్య ఉన్న బాండింగ్ మిగతా వారికి ఇన్స్పిరేషన్లా మారుతుంది. ధనుస్సు రాశి వారికి 2026 చాలా సరదాగా గడిచిపోతుంది. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు మరియు మీ పార్ట్నర్ని కూడా హ్యాపీగా ఉంచుతారు. మీరు మీ పార్ట్నర్తో కలిసి చాలా ట్రావెల్ చేస్తారు. కొత్త కొత్త ప్రదేశాలను ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మీ మధ్య మెమరీస్ పెరుగుతాయి. మీరు ఎవరినైనా కొత్తగా ప్రేమిస్తూ ఉంటే ఈ సంవత్సరం మీకు చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. పెళ్ళైన వారికి తమ లైఫ్ పార్ట్నర్తో అండర్స్టాండింగ్ ఇంకా పెరుగుతుంది. ఎటువంటి కండిషన్స్ లేకుండా ప్రేమించడం మీకు అలవాటు. అందుకే మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి ఉండలేరు. ఈ సంవత్సరం మీ లవ్ లైఫ్లో చాలా పాజిటివిటీ కనిపిస్తుంది. మకర రాశి వారు రిలేషన్షిప్ను చాలా బాధ్యతగా ఫీల్ అవుతారు. 2026లో మీరు మీ పార్ట్నర్కు ఒక పిల్లర్లా తోడుంటారు. మీ పార్ట్నర్ కెరియర్లో ఎదగడానికి మీరు చాలా హెల్ప్ చేస్తారు. మీరు పైకి గంభీరంగా కనిపించినా లోపల చాలా సాఫ్ట్గా ఉంటారు. ఆ విషయాన్ని మీ పార్ట్నర్కు అప్పుడప్పుడు చూపిస్తూ ఉండండి. మీ ప్రేమను మాటల్లో కంటే చేతల్లో చూపిస్తారు. అది మీ పార్ట్నర్కు చాలా నచ్చుతుంది. అక్టోబర్ నెలల్లో మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నవారు తమ పార్ట్నర్ను ఫ్యామిలీకి ఇంట్రడ్యూస్ చేయడానికి ఇది సరైన సమయం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు రొటీన్గా ఉండటానికి ఇష్టపడరు. మీ రిలేషన్షిప్లో కూడా ఎప్పుడూ ఏదో ఒక కొత్తదనం కోరుకుంటారు. మీ పార్ట్నర్ మీ ఐడియాస్ను సపోర్ట్ చేస్తారు. మీ ఇద్దరి మధ్య మంచి ఇంటలెక్చువల్ కనెక్షన్ ఉంటుంది. అంటే కేవలం ప్రేమ మాత్రమే కాకుండా మంచి డిస్కషన్స్ కూడా చేస్తారు. మే మరియు జూన్ నెలలో మీ పార్ట్నర్తో చిన్న గ్యాప్ రావచ్చు, కానీ అది మీరు మాట్లాడుకుంటే వెంటనే క్లియర్ అవుతుంది. మీరు సింగిల్ అయితే మీ ఆలోచనలకు మ్యాచ్ అయ్యే వ్యక్తి మీకు పరిచయం అవుతారు. మీ రిలేషన్షిప్లో ఫ్రీడమ్కు ఎక్కువ వాల్యూ ఇస్తారు. మీన రాశి వారు 2026లో తమ కలల లోకాన్ని ప్రేమతో నింపేస్తారు. మీరు చాలా ఎమోషనల్గా ఉంటారు. మీ పార్ట్నర్ నుంచి మీరు చాలా ఎఫెక్షన్ కోరుకుంటారు. ఈ సంవత్సరం మీ పార్ట్నర్ మీకోసం చాలా టైం స్పెండ్ చేస్తారు. మీరు ఏ విషయంలోనైనా బాధపడుతూ ఉంటే వాళ్ళు వెంటనే కనిపెట్టి మిమ్మల్ని ఓదారుస్తారు. మీ ఇద్దరి మధ్య ఒక స్పిరిచువల్ బాండ్ ఏర్పడుతుంది. అయితే ఓవర్ థింకింగ్ చేసి లేని సమస్యలను ఊహించుకోకండి. రియాలిటీలో ఉండడానికి ట్రై చేయండి. మార్చి నెల మీకు చాలా స్పెషల్గా ఉంటుంది. ఆ టైంలో మీ పార్ట్నర్తో మీ బాండింగ్ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మొత్తానికి 2026వ సంవత్సరం అన్ని రాసుల వారికి ప్రేమ విషయంలో ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్పిస్తుంది.
కొన్ని రాశుల వారికి లక్ బాగుంటే మరికొన్ని రాశుల వారికి కొంచెం కష్టపడి తమ రిలేషన్షిప్ను కాపాడుకోవాల్సి ఉంటుంది. కానీ ఏదైనా సరే ఓపిక మరియు అండర్స్టాండింగ్ ఉంటే ఏ రిలేషన్ అయినా సక్సెస్ అవుతుంది. ఎవరి మాటల్లో విని మీ పార్ట్నర్ను తక్కువ అంచనా వేయకండి. మీరు వాళ్ళను ఎంతగా గౌరవిస్తారో వారు మిమ్మల్ని అంతగా ప్రేమిస్తారు. మీ పార్ట్నర్తో క్వాలిటీ టైం స్పెండ్ చేయండి. ఫోన్స్ మరియు గ్యాడ్జెట్స్ కోసం కొంచెం దూరంగా ఉండి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ మాట్లాడుకోండి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. ప్రతి రిలేషన్షిప్లో చిన్న చిన్న గొడవలు రావడం సహజం. కానీ ఆ గొడవలను ఎలా సాల్వ్ చేసుకుంటారు అనేది ముఖ్యం. 2026లో మీ అందరి లవ్ లైఫ్ చాలా బాగుండాలని మరియు మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను. గ్రహాల ప్రభావం ఎలా ఉన్నా మన ప్రవర్తన మరియు మనసు బాగుంటే అంతా మంచి జరుగుతుంది. మీ పార్ట్నర్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ ఇష్ట ఇష్టాలను గౌరవించండి. ఒకవేళ మీరు సింగిల్ అయితే తొందరపడి ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకోండి. సరైన టైం కోసం వెయిట్ చేయండి. ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు మంచి తోడు దొరుకుతుంది. ప్రేమతో ప్రతిదీ సాధ్యమే అని నమ్మండి. మీ జీవితంలోకి రాబోయే ఈ కొత్త సంవత్సరం 2026 మీకు మధురమైన జ్ఞాపకాలను మిగిల్చాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ ఆర్టికల్ మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. మీ రాశి ఏదైనా సరే మీ రిలేషన్షిప్లో నిజాయితీ ఉంటే మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. రిలేషన్షిప్లో ట్రస్ట్ అనేది మెయిన్ పాయింట్. ఒకసారి నమ్మకం పోతే దాన్ని మళ్ళీ సంపాదించడం చాలా కష్టం. అందుకే మీ పార్ట్నర్తో ఎప్పుడు నిజాయితీగా ఉండండి. 2026లో గ్రహాల స్థితి వల్ల కొన్ని రాసుల వారికి కోపం ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ టైంలో సెల్ఫ్ కంట్రోల్ పాటించడం చాలా అవసరం. ముఖ్యంగా మేషం, సింహం మరియు వృశ్చిక రాశి వారు తమ కోపాన్ని తగ్గించుకుంటే వాళ్ళ లవ్ లైఫ్ ఇంకా బ్యూటిఫుల్గా మారుతుంది. అలాగే కన్యా మరియు మకర రాశి వారు కొంచెం ఎమోషనల్గా ఓపెన్ అవ్వాలి. మీ మనసులో ఏముందో మీ పార్ట్నర్కు చెప్పితేనే వాళ్లకు తెలుస్తుంది. మీనం మరియు కర్కాటక రాశి వారు అతిగా ఆలోచించడం మానేసి ప్రజెంట్ మూమెంట్ను ఎంజాయ్ చేయాలి. మిథునం మరియు కుంభరాశి వారు తమ కమ్యూనికేషన్ స్కిల్ను రిలేషన్షిప్ బాగు చేయడానికి వాడుకోవాలి. తుల మరియు ధనుసు రాశి వారు తమ ఫ్రీడంతో పాటు పార్ట్నర్ నీడ్స్ను కూడా చూసుకోవాలి. వృషభ రాశి వారు తమ రిలేషన్షిప్లో ఉన్న హ్యాపీనెస్ను అలాగే కంటిన్యూ చేయాలి. ఇలా ప్రతి రాశి వారు చిన్న చిన్న మార్పులు చేసుకుంటే 2026 మీకు ఒక మెమరబుల్ ఇయర్ అవుతుంది. మీరు ఈ సంవత్సరం మీ పార్ట్నర్తో కలిసి కొత్త గోల్స్ సెట్ చేసుకోండి. ఇద్దరు కలిసి ఒక హాబీని డెవలప్ చేసుకోండి. ఇది మీ ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ని తగ్గిస్తుంది మరియు మీ బాండింగ్ స్ట్రాంగ్ చేస్తుంది. లవ్లో ఉన్నప్పుడు కేవలం రొమాన్స్ మాత్రమే కాకుండా ఒకరికొకరు సపోర్ట్ సిస్టంలా ఉండడం చాలా చాలా ముఖ్యం. ఆఫీస్లో ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా ఇంట్లో ఏదైనా గొడవ జరిగినా మీ పార్ట్నర్ దగ్గరికి వెళితే మీకు ప్రశాంతత దొరకాలి. అలాంటి రిలేషన్షిప్ను బిల్డ్ చేసుకోవడానికి 2026 ఒక మంచి అవకాశం. మీ రిలేషన్షిప్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ టిప్స్ ఫాలో అవ్వండి మరియు మీ లవ్ లైఫ్ను హ్యాపీగా లీడ్ చేయండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, జ్యోతిష్యం అనేది మనకు ఒక గైడెన్స్ లాంటిది. మన లైఫ్ మన చేతుల్లోనే ఉంటుంది. మనం తీసుకునే డెసిషన్స్ మన ఫ్యూచర్ను డిసైడ్ చేస్తాయి. కాబట్టి 2026లో మీ రిలేషన్షిప్ విషయంలో ఏవైనా డిసిషన్స్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపడి బ్రేకప్స్ చేసుకోవడం లేదా గొడవ పడడం మంచిది కాదు. ప్రేమగా ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు. 2026 మీ అందరి జీవితాల్లో ప్రేమను, సంతోషాన్ని నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు చేరుతుంది. ధన్యవాదాలు.